జై సీతారాం. దేశభక్తిని గురించి కూడా శ్రీరాముడే చెప్పాడు, జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని. తాను జయించిన సువర్ణ లంకా నగరాన్ని విభీషణుడికి వదిలేసి తన జన్మభూమి అయిన కోసల దేశానికి, అయోధ్య నగరానికి తిరిగి వచ్చేశాడు. అదే దేశభక్తి. ఈనాడు సంపాదన కోసం విదేశాలకు వెళ్లిన వారు తగినంత ధనం సంపాదించుకున్న తరువాత కూడా స్వదేశానికి తిరిగి రాకుండా అక్కడే శాశ్వతంగా ఉండిపోతున్నారు. ఆయా పరాయి దేశాల అభివృద్ధికి పాటుపడుతున్నారు. అది స్వదేశానికి ఎంత నష్టం. వాళ్ళ కారణాలు వాళ్లకు ఉండవచ్చు, అది వేరే విషయం. స్వంత దేశంలోనే ఉంటూ దేశభక్తి లేనివారు దేశద్రోహులుగా మారతారు. ధనం కోసం విదేశాలకు అమ్ముడుపోతుంటారు. అందమైన యువతల కోసం హనీ ట్రాపులలో చిక్కుకుంటారు. దొరికితేనే దొంగలు, దొరకనంతకాలం దొరల్లా తిరుగుతుంటారు. కారణం అలాంటి వారిలో దేశభక్తి లేకపోవడం. అదేమిటి, దేశభక్తికి దైవభక్తికి ముడిపెడతారేమిటి, దానికి దీనికి సంబంధం ఏమిటి అని అడగవచ్చు. అక్కడికే వస్తున్నా. దేశభక్తికి మూలం దైవభక్తి, దైవభక్తికి పరాకాష్ట దేశభక్తి. అది ఎలాగో చూద్దాం. ప్రపంచంలో ప్రతిరోజు ప్రతి క్షణము ఒక శిశువు పుడుతూనే ఉంటుంది. ఆ శిశువును తల్లిదండ్రులు ప్రేమతో పెంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలి. ఉత్తమ పౌరుడు అంటే దేశభక్తుడే. దేశమంటే మనుషులే కనుక దేశభక్తి అంటే సాటి పౌరుల ఎడల భక్తి భావమే. అందరూ నాలాంటి వారే అనే భావన ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే భావనే దేశభక్తి. అన్నీ నాకే కావాలి అనే భావంతో నేరస్తుడు కాకుండా ఉండాలి. అందుకు పిల్లలకు పసితనం నుంచే భయము, భక్తి అనే భావాలను నేర్పించాలి. తప్పులు పొరపాట్లు చేస్తే నష్టం జరుగుతుంది, శిక్ష పడుతుంది అనే భయాన్ని, తనకు అవసరమైన వాటిని సమకూర్చే వారి పట్ల భక్తిని నేర్పాలి. తీపి అనేది ఒక భావన. ఆ భావనకు మామిడి పండు ఒక లక్ష్యం. తీపి అనే భావన ఉన్నప్పుడే మామిడి పండు తీయగా ఉంటుంది అనే సత్యం మనకు తెలుస్తుంది. అరటిపండు ఒక లక్ష్యం. తీపి అనే భావన ఉన్నప్పుడే అరటిపండు తీయగా ఉంటుంది అనే సత్యం మనకు తెలుస్తుంది. అలాగే భక్తి అనేది ఒక భావన. ఆ భక్తికి లక్ష్యం దేవుడు. దేవుడు అనేది కూడా ఒక భావన, ఒక నమ్మకం. భక్తి అనే భావన, దేవుడు అనే నమ్మకం ఉన్నప్పుడే దేవుడు పూజనీయుడు అనే సత్యం మనకు తెలుస్తుంది. ఆ దేవుడు అనే భావన ఉన్నప్పుడే జన్మనిచ్చిన తల్లే దైవస్వరూపమనే సత్యం మనకు తెలుస్తుంది. బ్రతుకునిచ్చిన తండ్రే దైవస్వరూపుడనే సత్యం మనకు తెలుస్తుంది. చదువు చెప్పే గురువే దేవుడు అనే సత్యం మనకు తెలుస్తుంది. జై హింద్, జై సీతారాం.